హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మా పాప మోడల్ బ్లౌజులు చూపించబోతున్నాను మీకు ఈ వీడియోలో. చూడండి, ఈ బ్లౌజ్ చూడండి, బుంగ హ్యాండ్స్ అన్నమాట. బుంగ హ్యాండ్స్ వచ్చేసి ఇలా చూడండి, అసలు మోడల్ ఎలా ఉందో. ఇవన్నీ మా అక్క స్టిచ్చింగ్ చేశారండి మా పాపకి. అలాగే ఈ బ్లౌజ్ ఏంటంటే హ్యాండ్ అండి, హ్యాండ్ మోడల్ చాలా బాగుంటుంది. చూసారు కదా హ్యాండ్స్ మోడల్ ఎలా ఉందో. ఈ బ్లౌజ్ చూడండి, బెల్ హ్యాండ్స్ అన్నమాట. బెల్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా బ్యాక్ ఇలా పెట్టారు. ఈ బ్లౌజ్ చూడండి, గోల్డ్ అండ్ బ్లాక్ అన్నమాట. ఇట్లా ప్యాచ్ వర్క్ ఇచ్చేసి హ్యాండ్స్ కూడా ప్యాచ్ వర్క్ ఇచ్చారు. ఇది కూడా మా అక్కే స్టిచ్చింగ్ చేశారండి. ఇది చూడండి, సేమ్ రెడీమేడ్ లుక్తో ఉంది. ఇది కూడా మా అక్కే స్టిచ్చింగ్ చేశారు. ఫ్రంట్ అన్నమాట ఇది. బ్యాక్ బ్యాక్ ఏమో జిప్ వచ్చింది. ఓవరాల్గా అయితే ఆ బ్లౌజు లుక్ ఇలా ఉంటుందండి. కట్ వర్క్ బ్లౌజ్ అండి ఇది. కట్ వర్క్లో హ్యాండ్స్ కూడా కట్ వర్క్ డబల్ హ్యాండ్ అన్నమాట. చూడండి, డబల్ హ్యాండ్ వచ్చి ఎంత బాగుందో కదా అసలు.
ఫాస్ట్గా అంటే.
ఈ రెడ్ బ్లౌజ్ చూడండి, మోడల్ అయితే అసలు లేయర్స్ వచ్చి ఎంత బాగుందో కదా, డిఫరెంట్గా ఉందండి ఈ మోడలు. అలాగే స్టోన్స్ కూడా అంటించారు. హ్యాండ్ కూడా చూడండి, హ్యాండ్ కూడా చాలా అంటే చాలా బాగుంది మోడలు. అలాగే హ్యాండ్కి కూడా స్టోన్స్ అంటించారు. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుందండి బ్లౌజ్ మోడలు. వీ నెక్ అన్నమాట ఇది. ఈ వీ నెక్కి పోట్లీ బటన్స్ అన్నమాట. ఇలా డిజైన్ చేశారు మా అక్కయ్య. ఈ బ్లౌజ్ చూడండి, కట్ వర్కేను, కట్ వర్క్లో ప్యాచ్ ఇచ్చారనమాట. ప్యాచ్ చేసి కట్ వర్క్ చేశారు. హ్యాండ్ కూడా అంతేను చూడండి, హ్యాండ్స్ కూడా అలాగే ఉంటాయన్నమాట. నెక్ కూడా అంతేను. చాలా బాగుంది కదా ఈ బ్లౌజ్ కూడా.
ఈ పింక్ బ్లౌజ్ చూడండి, బోట్ నెక్ వచ్చేసి సింపుల్గా అనమాట. ఇలా థ్రెడ్స్ ఇచ్చారు. అలాగే స్క్వేర్ టైప్లో నెక్ ఇచ్చారనమాట బోట్ నెక్కి. ఈ బ్లౌజ్ చూడండి, హ్యాండ్స్ అయితే డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. చూసారు కదా, సూపర్గా ఉన్నాయన్నమాట. ఇది కూడా మా సిస్టరే స్టిచ్చింగ్ చేశారు. గోల్డ్ కలర్ బ్లౌజ్ ఇది, బోట్ నెక్ అనమాట. ఇలా బోట్ నెక్ వచ్చి ఇలా థ్రెడ్స్ వచ్చాయి. అలాగే డబల్ హ్యాండ్ అనమాట ఇది. డబల్ హ్యాండ్ వచ్చేసి బోట్ నెక్తో ఇలా మోడల్ చేశారు మా అక్కయ్య. ఈ రెడ్ కలర్ బ్లౌజ్ చూడండి, సింపుల్గా అనమాట మోడలు. ఇలా రిబ్బన్ లాగా ఇచ్చి థ్రెడ్స్ కట్టుకుంటారు కదా, అలా అన్నమాట ఈ మోడలు, సింపుల్ మోడలు. ఈ బ్లౌజ్ చూడండి, బ్లాక్ అనమాట. బోట్ నెక్ వచ్చి పోట్లీ బటన్స్ అనమాట. హ్యాండ్స్ కూడా చూడండి డిఫరెంట్గా సింపుల్గా అనమాట. అలాగే బ్యాక్ సైడ్కి వచ్చేసరికి ఇలా హోల్ పెట్టేసి, ఇది వెల్వేట్ అండి, ఇది బ్లాక్ అనమాట బ్లౌజు. ఇది కూడా అలాగే కొంచెం రిబ్బన్ లాగా ఇలా డిజైన్ చేశారనమాట మా అక్కయ్య, సింపుల్గా అనమాట ఇది. ఇది కాటన్ బ్లౌజ్ అనమాట. కాటన్ బ్లౌజ్కి కూడా మనం ఇలా మోడల్ పెట్టుకోవచ్చు అని చెప్పి నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నానండి. మా పాప అయితే చూడండి ఎలా పెట్టించుకుందో మోడల్ హ్యాండ్స్కి, కాటన్ శారీకి కూడా సూపర్గా ఉంది కదా. ఫైనల్గా అయితే ఈ బ్లౌజు మా పాప పెళ్ళిదండి. ఇది మొత్తం ఫుల్ వర్క్ అనమాట, పెళ్ళి బ్లౌజ్ ఇది. మీకు ఈ బ్లౌజులన్నీ బాగా నచ్చాయో లేదో, ఏ బ్లౌజ్ నచ్చిందో, ఏ మోడల్ నచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి కదా.